అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. అయితే ఓయూకి సంబంధించిన ఫలితాలు వచ్చాయనేసి మనము కొద్దిసేపటి నుంచి వార్తలు అయితే చూస్తున్నాం. అంటే I mean అక్కడ ఇక్కడ మనకి వీడియోస్ కానీ లేదంటే కొన్ని దగ్గరలో మనకు ఫలితాలు విడుదలైన సమాచారం అయితే రావడం జరిగింది. సో దీనిపైన ఒక క్లారిటీ తీసుకురావడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి ఓయూ డిగ్రీకి సంబంధించి ఈ ఫలితాలు one two four six regular, one three five backlog కోసం అయితే ముఖ్యంగా విద్యార్థులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతానికి వీళ్ళు రిలీజ్ చేసిన ఫలితాలు ఏంటంటే ఇక్కడ వైడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అంటే year wise students, vocational and C D E అంటే centre for distance education and B B A regular అని చెప్పినారు. సో బీబీఏ రెగ్యులర్ స్టూడెంట్స్కి సంబంధించిన ఫలితాలు కూడా అయితే రావడం జరిగింది. ఒకసారి మనము కిందికి స్క్రోల్ చేసుకున్నట్టయితే ఏ ఏ ఫలితాలు వచ్చినాయి అన్న దానిపైన మనం ఇక్కడ చూసుకోవచ్చు. బీఏ వైడబ్ల్యూఎస్ అంటే బీఏకి సంబంధించింది జూన్ జూలైలో పట్టిన exams, B A, B A vocational and Y W S and B B A old, C D E ఈ విద్యార్థులకు సంబంధించింది. అండ్ ఇక్కడ బీబీఏ రెగ్యులర్ ఉంది చూడండి. సో ఇది ఒకటి రెగ్యులర్ అయితే రావడం జరిగింది అనమాట. మిగతా అన్ని వొకేషనల్, వైడబ్ల్యూఎస్, వన్ టైం ఛాన్స్కి సంబంధించిన ఫలితాలు అయితే రావడం జరిగాయి. సో ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ కూడా మనము వెళ్ళి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. క్లిక్ here మీద క్లిక్ చేసుకున్నట్టయితే అఫీషియల్ సైట్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ కూడా సేమ్ మ్యాటర్ ఉంది చూడండి. అండ్ వన్స్ మనకి ఇక ఆగస్ట్ త్రీ వచ్చేసింది. మ్యాక్సిమం నెక్స్ట్ వీక్ లోపు ఈ ఫలితాలు అయితే మనకు నెక్స్ట్ వీక్లో రానున్నాయి. దానిపైన నేను ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో మనం ఇందులో ఛానల్ పెడతాం, ఛానల్ అప్డేట్ చేస్తాను. మన వెబ్సైట్ కూడా ఉంది కదా, bhuwan T V dot com, అక్కడ కూడా నేనైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఈ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఎటువంటి సమాచారం వచ్చినా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. So this is Bhuvan signing out. జై హింద్. ప్రస్తుతానికి అయితే సిబిసిఎస్ రిజల్ట్స్ రాలేదు. సో ఇది మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్. మీ మిత్రులతో కూడా షేర్ చేయండి ఈ వీడియోని వాట్సాప్లో. Thanks for watching. జై హింద్.